అఖిలాండ కోటికి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడికి నిత్యం ఏదో ఒక సేవ, ప్రతివారం వారోత్సవం, ప్రతి నెల మాసోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఏటా ఫాల్గుణ మాసం ఏకాదశి నాడు ప్రారంభమై పౌర్ణమి రోజున ముగిసేలా తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. తొలి రోజు స్వామివారు త్రేతాయుగానికి ప్రతీకగా శ్రీరాముని అవతారంలో మాడవీధుల్లో విహరిస్తూ పుష్కరిణికి చేరుకుంటారు. తెప్పలపై మూడు పర్యాయాలు ప్రదక్షిణగా విహరిస్తారు. రెండో రోజు ద్వాపర యుగానికి ప్రతీకగా శ్రీకృష్ణుడి అవతారంలో విహరిస్తారు స్వామివారు. మూడవ రోజు కలియుగానికి ప్రతీకగా భూదేవి శ్రీదేవి సమేతుడై శ్రీవారు మూడు ప్రదక్షిణలుగా తెప్పలపై విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. నాలుగవ రోజు మలయప్ప స్వామి ఐదు ప్రదక్షిణలు, చివరి రోజున స్వామివారు ఏడు ప్రదక్షిణలు చేస్తారు. తెప్పోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలను పురస్కరించుకుని తితిదే ఇంజనీరింగ్ అధికారులు తెప్పలను ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఉత్సవాల సమయం ఆసన్నమైన నేపథ్యంలో నిరాళి మండపాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. తెప్పోత్సవాలు జరిగే ఐదు రోజుల పాటు తితిదే ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో వివిధ రకాల పుష్పాలతో తెప్పలను సుందరంగా అలంకరించనున్నారు. ఇప్పటికే పుష్కరిణికి వచ్చే మార్గంతో పాటు పుష్కరిణి లోపల కూడా పుష్పాలతో వివిధ రకాల కటౌట్లను ఏర్పాటు చేయనున్నారు. తితిదే విద్యుత్ శాఖ అధికారులు కూడా మాడవీధులతో పాటు పుష్కరిణి పరిసర ప్రాంతాలను విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. ఉత్సవాల నేపథ్యంలో పలు ఆర్జిత సేవలను తితిదే రద్దు చేసింది.
తిరుమల క్షేత్రంలో శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం అనేక ఉత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. అందులో రథసప్తమి పూర్తి అయిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత పాల్గొన మాసంలో ఏకాదశితో ప్రారంభమై పౌర్ణమితో పూర్తి అయ్యే విధంగా ఐదు రోజుల పాటు శ్రీవారి పుష్కరిణిలో స్వామివారికి వైభవంగా తెప్పోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ తెప్పోత్సవాల్లో భాగంగా మొదటి రోజున త్రేతాయుగమూర్తి అయినటువంటి మన ఆలయంలో ఉన్న రాముల వారు, లక్ష్మణస్వామి, సీతమ్మవారు, హనుమంతుల వారు ఊరేగింపుగా నాలుగు తిరువీధులు ఉత్సవం చేసుకుని తెప్పల్లో వేంచేస్తారు. వేదం, గానం, నాదం నడుమ ముమ్మార్లు తెప్పల్లో విహరిస్తూ అష్టదిక్కులేందో హారతులు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తారు. ఇక రెండో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ద్వాపరయుగమూర్తి అయినటువంటి కృష్ణస్వామి వారు, రుక్మిణి వారు నాలుగు తిరువీధులు ఉత్సవం చేరుకొని పుష్కరంలో గల తెప్పల వద్దకు చేరుకుంటారు. ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు శ్రీ మలయప్ప స్వామి వారు, శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవార్లతోటి నాలుగు తిరువీధులు ఉత్సవం జరుపుకొని తెప్పల్లో వేంచేస్తారు. ఇక నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవాలయలతో శ్రీ మలయప్ప స్వామి వారు ఐదు మార్లు తెప్పల్లో విహరిస్తూ హారతులు అందుకుంటూ భక్తులను అనుగ్రహిస్తారు. ఇక చివరి రోజు పదమూడవ తేదీ తెప్పోత్సవాల్లో భాగంగా ఐదో రోజున శ్రీ మలయప్ప స్వామి వారు ఉభయ దేవేరులతో వేంచేస్తారు. ఏడు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహించి వేదం, గానం, నదం నడుమ వైభవంగా ఈ తెప్పోత్సవాలు పరిసమాప్తమవుతాయి. మూడో రోజు నుంచి తెప్పోత్సవాల సందర్భంగా ఆర్జిత బ్రహ్మోత్సవం కూడా రద్దు చేయబడి ఉన్నది.